Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ ఎలా చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందో, అమ్మవారి పూజ చేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం దేవీ నవరాత్రులు మొత్తం 11 రోజులు వచ్చినాయి. ఈ 11 రోజుల్లో కూడా అమ్మవారిని పూజించాలని భావించే వాళ్ళు ఇంట్లో అమ్మవారికి సంబంధించిన ఏదైనా ఫోటో కానీ, అమ్మవారి విగ్రహం కానీ, కలశం కానీ, శ్రీచక్రం కానీ పెట్టుకుని అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారిని పూజించాలనుకునే వాళ్ళు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే ప్రతిరోజు కూడా చన్నీళ్లతో స్నానం చేసి అమ్మవారిని పూజించాలి. ఆరోగ్యరీత్యా చన్నీళ్లతో స్నానం చేయలేని వాళ్ళు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయండి. అలాగే ఆహార నియమాలు కూడా పాటించాలి. ఆహార నియమాలు ఏంటంటే కఠిన ఉపవాసం ఉండకూడదు. మధ్యాహ్నం పూట భోజనం చేయవచ్చు, రాత్రిపూట టిఫిన్ చేయాలి. అయితే భోజనంలో మాత్రం ఉల్లిపాయ, వెల్లుల్లి, చద్దన్నము ఇలాంటివి ఆహారంలో స్వీకరించకూడదు. అలాగే నిద్రకు సంబంధించి కూడా నియమాలు పాటించాలి. ఆ నియమం ఏంటంటే ఎవరైనా సరే తప్పకుండా భూసేనం చేయాలి. నేల మీద పడుకోవాలి. నేల మీద దుప్పటి వేసుకుని లేదా చాప వేసుకుని దాని మీద పడుకోవాలి. అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మంచం మీద కొత్త దుప్పటి వేసుకుని పడుకొని అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజ చేసేటప్పుడు అమ్మవారి పూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాల గురించి తంత్ర చింతామణి దీపిక అనే గ్రంథంలో చెప్పారు. ఎవరైనా సరే నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసేవాళ్ళు ప్రతిరోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారి పూజ చేయండి. వేరే రంగుల చుక్కలు వస్త్రం మీద ఉన్నా, వేరే రంగుల గీతలు వస్త్రం మీద ఉన్నా, ఎరుపు రంగు ఉంటే మాత్రం దాన్ని ఎరుపు రంగు వస్త్రంగానే భావించాలి. అలాగే వస్త్రానికి అంచు కూడా బంగారపు రంగు అంచు ఉంటే చాలా మంచిది. ఎర్ర వస్త్రము బంగారపు అంచు ఉన్నటువంటి వస్త్రాలు ధరించి అమ్మవారి పూజ చేసుకోండి. అలాగే అమ్మవారి పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎర్ర పూలతో ఖచ్చితంగా పూజ చేయండి. అమ్మవారికి ఎర్ర మందార పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్ర మందార పూలతో పూజ చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దుర్గాదేవికి నువ్వుల నూనె దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపం పెట్టి దుర్గాదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆడవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి పూజ చేసేటప్పుడు 5 ఒత్తులు విడిగా వేసి కుందిలో దీపం పెట్టి దేవీ నవరాత్రుల్లో పూజ చేయండి. మగవాళ్ళైతే 3 ఒత్తులు విడిగా వేసి దీపారాధన కుందిలో పూజ చేసుకోండి. అలా చేయటం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆడవాళ్ళైతే దేవీ నవరాత్రుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి తాంబూలము అమ్మవారి పూజ చేశాక ముత్తైదువను పిలిచిస్తే చాలా మంచిది. ఆ తాంబూలంలో ఏముండాలంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఎరుపు రంగు జాకెట్ ముక్క, తమలపాకులు, వక్కలు, కాటుక, ఎర్రగాజులు, ఈ 9 కూడా తాంబూలంలో ఉండేలాగా చూసుకోండి. ఈ 9 ఉన్న తాంబూలం ఎవరైనా ముత్తైదువుకు దేవీ నవరాత్రుల్లో ఆడవాళ్ళు ఇచ్చారంటే దుర్గాదేవి మీకున్న కష్టాలన్నీ పోగొడుతుంది. ఆ శక్తి ఈ 9 వస్తువులకి ఉంటుంది. కాబట్టి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఎరుపు రంగు జాకెట్ ముక్క, తమలపాకులు, వక్కలు, ఎర్రగాజులు, కాటుక, ఈ 9 వస్తువులు ఖచ్చితంగా ఉండేలాగా తాంబూలం ఇవ్వండి. దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవరాత్రుల్లో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం మీరు ఎప్పుడు పూజ చేస్తున్నా, పూజ చెయ్యకపోయినా సరే అమ్మవారికి సంబంధించిన ఒక సులభమైన శక్తివంతమైన నామం చదువుకోండి. తిరుగులేని విధంగా దుర్గాదేవి అనుగ్రహిస్తుంది. ఆ నామం ఏంటంటే ఓం విశ్వమాత్రేయ నమః. ఇది నామం. ఎల్లవేళలా నవరాత్రుల్లో మీ పెదవుల మీద పలకవలసిన నామం ఓం విశ్వమాత్రేయ నమః. చాలా శక్తివంతమైన నామం, అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అలాగే నవరాత్రి పూజలు చేసేవాళ్ళు ప్రతిరోజు అలంకారాన్ని బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం వీలు కాకపోతే ఏవైనా కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు ప్రతిరోజు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మీరు నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఉదయం పూట పూజ చేసినప్పుడు మాత్రం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. సాయంకాలం పూట అమ్మవారి పూజ చేశారనుకోండి, వడపప్పు, పానకము, వేయించిన శనగలు అమ్మవారికి నైవేద్యం పెట్టండి. ఇలా అమ్మవారికి నైవేద్యం పెడితే చాలా మంచిది. ప్రతిరోజు మీరు వండుకున్నటువంటి అన్నము, పప్పు, కూర వీటినే ఒక పళ్ళెంలో కానీ విస్తరిలో కానీ ఉంచి అమ్మవారికి నైవేద్యంగా కూడా సమర్పించుకోవచ్చు. ఇలా 2025 దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేయండి. అమ్మవారి ఫోటో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రోజు కుంకుమార్చన చేయండి. అమ్మవారి విగ్రహం పెట్టుకుంటే మాత్రం రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మంచిది. కలశ ఉన్నవాళ్ళు నియమాలు బాగా పాటించాలి. ఈ అమ్మవారి పూజ చేసే దేవీ నవరాత్రుల్లో ఎరుపు రంగులో ఉన్నటువంటి ఒక దీక్షా కంకణాన్ని అందరూ కుడి చేతికి ధరించి అమ్మవారి పూజ చేసుకోండి. శ్రీచక్రం ఉన్న వాళ్ళైతే శ్రీచక్రార్చన చేయండి, శ్రీచక్రాన్ని కుంకుమతో పూజ చేయండి. ఇలా దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేయండి. దేవీ నవరాత్రుల్లో తప్పకుండా చదవవలసిన లేదా వినవలసినటువంటి స్తోత్రాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనటువంటి స్తోత్రం దుర్గా కవచం. దుర్గా కవచం చదువుకుంటే అమ్మవారు ఒక కవచంలాగా కాపాడి మీ కష్టాలన్నీ పోగొడుతుంది. అలాగే అర్జునకృత దుర్గా స్తోత్రం అని ఉంటుంది. దాన్ని చదివినా విన్నా శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. బహిర్గత అంతర్గత శత్రు బాధల నుంచి బయటపడచ్చు. అలాగే ధర్మరాజకృత దుర్గా స్తోత్రం అని ఉంటుంది. దాన్ని చదివినా విన్నా జీవితంలో అనుకోకుండా ఎలాంటి కష్టాలు రావు. కాబట్టి దేవి నవరాత్రుల్లో మీరు చదవవలసిన లేదా వినవలసినటువంటి 3 స్తోత్రాలు ఏంటంటే, మొట్టమొదటిది దుర్గా కవచం, రెండవది అర్జునకృత దుర్గా స్తోత్రం, మూడవది ధర్మరాజకృత దుర్గా స్తోత్రం. ఈ విధి విధానాలతో దేవీ నవరాత్రుల్లో పూజ చేయండి. అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి.
ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగస్టు 16వ తేదీ కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ఏ విధంగా పూజిస్తే సంవత్సరం మొత్తం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆదాయ మార్గాలు పెరుగుతాయో, వృధా ఖర్చులు తగ్గిపోతాయో, అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి కృష్ణుణ్ణి ఎలా పూజించాలో, అలాగే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ పోగొట్టుకోవటానికి కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి సంబంధించి ఎలాంటి శక్తివంతమైన సులభమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు 16వ తేదీ కృష్ణాష్టమి పర్వదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మీ గృహంలో పూజా మందిరంలో బాలకృష్ణుడి ఫోటో ఏర్పాటు చేసుకోండి. బాలకృష్ణుడి ఫోటో అందుబాటులో లేని పక్షంలో రాధాకృష్ణుల ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా వేణుగోపాలస్వామి ఫోటో అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ప్రధానంగా మాత్రం కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుడి ఫోటోకి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. బాలకృష్ణుడి ఫోటోను పూజ గదిలో ఏర్పాటు చేసుకుని దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ 6 ఒత్తులు కూడా తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ అయినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. తామర ఒత్తులు, జిల్లేడు ఒత్తులు మీకు అందుబాటులో లేకపోతే పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టండి. కానీ సాధ్యమైనంత వరకు తామర ఒత్తులతో కానీ జిల్లేడు ఒత్తులతో కానీ దీపం పెడితే మంచిది. తామర ఒత్తులతో దీపం పెడితే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే కృష్ణుడి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శ్రీకృష్ణుడికి నీలం రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి బాలకృష్ణుడి ఫోటోకి కానీ, వేణుగోపాలస్వామి ఫోటోకి కానీ, రాధాకృష్ణుల ఫోటోకి కానీ పూజ చేసేటప్పుడు నీలం రంగు పుష్పాలతో, తులసి దళాలతో పూజ చేస్తూ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 21 సార్లు, ఓం దేవకీ సుతాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం దేవకీ సుతాయ నమః, ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం 21 సార్లు చొప్పున చదువుతూ నీలం రంగు పుష్పాలతో తులసి దళాలతో పూజ చేశాక ముద్ద కర్పూరంతో హారతిచ్చి లేదా పచ్చకర్పూరంతో హారతిచ్చి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము వీటిని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అటుకులు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ఆ అటుకులు కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం మొత్తం ధనానికి లోటు ఉండదు. రకరకాల మార్గాల్లో ధన ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే కృష్ణుణ్ణి పూజించేటప్పుడు కొన్ని నెమలి పింఛాలు కూడా కృష్ణుడి పూజలో ఉంచి పూజ చేసుకోవాలి.
పూజ పూర్తయిన తర్వాత కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాలు కొన్ని ధనం దాచుకునే బీరువాలో ఏర్పాటు చేసుకోవటం, కొన్నిటిని పారే నీళ్లల్లో వదిలిపెట్టడం ఇలా చేసుకోవచ్చు. ధనం దాచుకునే బీరువాలో కొన్ని నెమలి పింఛాలు కృష్ణుడి పూజలో ఉంచినవి ఏర్పాటు చేసుకుంటే సంవత్సరం అంతా కుటుంబ కలహాలు ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అలాగే ఈ నెమలి పింఛాలకు సంబంధించి కృష్ణాష్టమి రోజు పాటించే ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, కృష్ణుడి పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో 3 నెమలి పింఛాలు తీసుకోండి. ఆ 3 నెమలి పింఛాలు కూడా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ అంటే ప్రధాన ద్వారం మీద ఆ 3 నెమలి పింఛాలు కూడా త్రిశూలం ఆకారం వచ్చేలాగా అతికించుకోండి. అలా అతికించుకున్నాక గంధంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ తడి గంధంతో ఈ త్రిశూలం ఆకారంలో ఉన్న నెమలి పింఛాల కింద ఓం ద్వారపాలాయ నమః అని రాయండి. 3 నెమలి పింఛాలు త్రిశూలం ఆకారం వచ్చేలాగా మెయిన్ డోర్ మీద అతికించుకోవాలి. వాటి కింద ఓం ద్వారపాలాయ నమః అని తడిగంధంతో రాయాలి. అప్పుడు సంవత్సరం మొత్తం కూడా శ్రీకృష్ణుడి శక్తి మీ ఇంటికి రక్షలాగా ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే నిద్ర సరిగా పట్టక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కృష్ణాష్టమి రోజు పూజలో ఉంచిన నెమలి పింఛాల్లో ఒకటి తలగడ కింద ఉంచుకొని ప్రతిరోజు నిద్రపోండి. అప్పుడు నిద్రా సంబంధమైన సమస్యలు తగ్గిపోతాయి. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పూజలో ఉంచినటువంటి నెమలి పింఛాల్లో ఒక నెమలి పింఛం తీసుకొని దానికి సింధూరంతో బొట్టు పెట్టి మీ శత్రువుల పేర్లన్నీ మనసులో చెప్పుకుంటూ ఆ నెమలి పింఛాన్ని పారే నీళ్లలో వదిలిపెట్టండి. దాని ప్రభావం వల్ల శత్రువులు మీకు అనుకూలంగా మారటానికి, మిత్రులు అవటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. అలాగే జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవాలంటే కృష్ణాష్టమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమః ఈ మంత్రం వీలైనన్ని సార్లు చదువుకుంటే జనాకర్షణ ప్రజాకర్షణ పెరిగి సాంఘికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.